కడియం శ్రీహరి గారి నాయకత్వం, కడియం కావ్యక్క నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, సోనియమ్మ నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి ప్రధానమైన ఉద్దేశం ఏమిటంటే, బీఆర్ఎస్ పార్టీ ఏమి ఎలుగబెట్టిందని వజ్రోత్సవాలు నిర్వహించబోతున్నారు. గడిచిన 10 సంవత్సరాల్లో ఇదే మన కేసీఆర్ గారు దళితుని ముఖ్యమంత్రి చేస్తా అని చెయ్యనందుకు రజతోత్సవాలు నిర్వహిస్తున్నారా? దళితుని ముఖ్యమంత్రిని చేస్తా అన్నందుకు చెయ్యనందుకు ఇట్లా చేస్తా ఉన్నారా? ఎస్సీలకు 3 ఎకరాల భూమి ఇస్తా అని ఇయ్యనందుకు ఇట్లా రజతోత్సవ ఉత్సవాలు నిర్వహిస్తున్నారా? ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు అణిచివేసినందుకు ముస్లింలకు 12% రిజర్వేషన్ ఇయ్యనందుకు ఇట్లా ఈ ఉత్సవాలు నిర్వహిస్తున్నారా? అంతేకాదు, మన యొక్క ఈ ప్రతి గ్రామాన డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తా అని ఇయ్యనందుకు ఇట్లా ఈ ఉత్సవాలు నిర్వహిస్తా ఉన్నారా? ఏదో ఎలుగబెట్టినామని చెప్పి మీరు అంతా చేస్తా ఉన్నారు. దళిత బంధులో కమిషన్లు తీసుకున్నందుకు ఈ ఉత్సవాలు నిర్వహిస్తూ ఉన్నారా? నిన్న మా నాయకుడు మాట్లాడుతూ ఉన్నాడు, పల్లా రాజేశ్వర రెడ్డి గారు వారి ఇంట్లో నివాసంలో సమావేశం ఏర్పాటు చేసుకొని రజతోత్సవాల ఉత్సవాలకు నిర్వహించుకొని కడియం శ్రీహరి గారి మీద అవాకులు చెవాకులు పేలుతా ఉన్నాడు. ఇది ఎంతవరకు సమంజసం? కడియం శ్రీహరి గారి పేరును తలుచుకొని వారికి నిద్రే పట్టడం లేదు. ఒక విషయం ఘంటాపథంగా చెప్పాలని నిన్న పల్లా రాజేశ్వర రెడ్డి గారు మాట్లాడుతూ కరడుగట్టిన కాంగ్రెస్ నాయకులు నిన్ను ఓడిస్తామని చెప్పి చూస్తా ఉన్నారని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. తస్మాత్ జాగ్రత్త, నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ నాయకులను హెచ్చరిస్తున్నాం. ఎందుకు ఈ విషయాన్ని చెప్తా ఉన్నామంటే, పల్లా రాజేశ్వర రెడ్డి గారు మీరు కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్యే టికెట్ తీసుకొని వచ్చినా మేము గెలిపించడానికి సిద్ధంగా ఉన్నాం. ఇక్కడ మేము వ్యక్తుల కోసం పనిచేసే వ్యక్తులం కాదు, కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేసేటటువంటి నిజమైన కరడుగట్టిన కాంగ్రెస్ నాయకులు. దాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ఎందుకు మాట్లాడుతూ ఉన్నారు, ఎటు పడితే అటు మాట్లాడుతూ ఉన్నారు? నిజమే, మీరు ఒక్కటైనా జీవో చూపించిల్లా? 2004 సంవత్సరంలో ఎమ్మెల్యే గెలిచిన అప్పటి నుంచి ఇప్పటిదాకా లేరు అని చెప్పంట. మరి మీరు ఎక్కడున్నారు? ఇలా ఆయన గురించి మాట్లాడేంత హోదానా మీది? పదవులను అడ్డం పెట్టుకొని, కులాన్ని అడ్డం పెట్టుకొని ఒక దళిత నాయకుడి మీద పదే పదే ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నారు. ఎంతవరకు సమంజసం? దేవునూరు గుట్టల భూమిలో కడియం శ్రీహరి గారు బరాబరి సవాల్ విసిరిండు, ఎవరు ఎందుకు స్వీకరిస్తలేరు? నిజమైనటువంటి నాయకులు ఏది ఉంటే రండి, మేము కూడా ఆడికి వస్తాం, ఇనుపరాతి గుట్ల కాడికి వస్తాం, వచ్చి మేము అక్కడ నిలబడతాం. ఎప్పుడు మీరు టైం చెప్తారో చెప్పలే, ఆ రోజే మేము వస్తాం. వచ్చిన తర్వాత దాని మీద విచారణ చేద్దాం. ఎందుకు మీరు మాట్లాడుతూ ఉన్నారు? ఏం చేస్తూ ఉన్నారు? ఏది పడితే అది మాట్లాడితే నడుస్తుందని అనుకుంటే అది ఎంతవరకు కరెక్ట్? ఈ విషయంలో మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ప్రధానమైన ఉద్దేశము ఈ కారణంగా ఇన్ని రోజుల బట్టి మీరు బినామీల పేర్ల పెట్టి చేస్తూ ఉన్నారన్న. మీరు ఎంతమంది బినామీల పెట్టిలో మాకు తెలియదా?
మేము కేసులు పెట్టలేదని చెప్పి అంటా ఉన్నారు. నేనే స్వయంగా కాంగ్రెస్ పార్టీ నాయకునిగా ఉన్నప్పుడు ఇక్కడ నీళ్లు ఇయ్యలేదు, డబల్ బెడ్ డబల్ రోడ్డు లేదు అని చెప్పి ప్లకార్డు ప్రదర్శిస్తే నా మీద రౌడీ షీటర్ ఓపెన్ చేసి మీరు కంకణం కట్టుకొని, నడుముకు కొంగు కట్టుకొని మీరు కేసులు పెట్టరా? మీ కేసులు పెట్టే చరిత్ర తెలియదా? ఒక్కరోజు జైలు, 15 రోజులు జైలు ఉన్నామండి మేము కూడా మీరు చేసిన కథలకు. పల్లా రాజేశ్వర రెడ్డి గారి అండ దండలతోటే, ఇక చూడండి, పల్లా రాజేశ్వర రెడ్డి గారి అండల దండలతోటే మీరే రాసిల్లు ప్రెస్ వాళ్ళే కేసులు పెట్టిల్లు అని చెప్పి. ఇది వాస్తవం కాదా? ఇలా మాట్లాడుతూ ఉన్నారు, మేము కేసులు పెట్టేటోళ్ళం కాదు, మీరు ఈ కేసులు పెడతారు, మీరు ఆ కేసులు పెడతారు, అక్రమ కేసులు నా మీద మీరు కేసులు పెట్టినప్పుడు ఎటువంటి ఏ ఒక్కటువంటి కేసు కూడా లేదు, కానీ మీరు రౌడీ షీటర్ ఓపెన్ చేసిళ్ళు. ఇటువంటి కేసులకు మేము భయపడలే, మేము ప్రజలకు సేవ చేసేందుకున్నాం. ఇలా కాంగ్రెస్ పార్టీ వచ్చి రాగానే మా సీత కన్నా 14 సంవత్సరాల అరణ్యంలో ఉన్నటువంటి సీత కన్నా ఎన్ని కష్టాలు వచ్చినా లేదు, 14 ఏళ్ళు కాకముందుకే ఎన్ని నిందలు మోస్తున్నాం కాంగ్రెస్ పార్టీలో మేము. కాంగ్రెస్ పార్టీ వచ్చి రాగానే ఉచితంగా సన్న బియ్యం ఇస్తా ఉన్నారు, ఉచితంగా బస్సు ప్రయాణం, 500కే గ్యాస్ సిలిండర్, రైతు రుణమాఫీ, ఉచిత విద్యుత్, కరెంటు బిల్లులు, ఇంకా చెప్పుకుంటూ పోతే మా ప్రభుత్వ పథకాలలో మీరు జీర్ణించుకోలేక ఇలాంటి అవాకులు చెవాకులు పేలుతా ఉన్నారు. మీకు తెలియాల్సిన ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే, మీకు చెప్పేది పల్లా రాజేశ్వర రెడ్డి గారు కానీ, అదేవిధంగా మాజీ ఎమ్మెల్యే రాజయ్య గారు కానీ, మేము ఇగో నిజమైనటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలము, కరడు కట్టిన కాంగ్రెస్ పార్టీ నాయకులము. మేము ఏ వ్యక్తి వచ్చినా కానీ కాంగ్రెస్ పార్టీ జెండా కింద పనిచేసేటువంటి నాయకులే తప్ప వ్యక్తులకు తొత్తులుగా పనిచేసుకుంటా ఈ వర్గాలు ఆ వర్గాలు లేదు. మా కడియం శ్రీహరి గారు అభివృద్ధి కోసమే వారు వచ్చి రాగానే జీవోలు వచ్చినాయి, మీరు ఉన్నారు, 800 కోట్లు వచ్చినాయి మీరు వచ్చినాయి అని చెప్పి మీ దగ్గరనే పట్టుకొని వచ్చిందని నిన్న మీరు వీడియో చూపిస్తా ఉన్నారు. మరి మీ దగ్గర ఉన్నప్పుడు ఆ వీడియో చూపించినప్పుడు మరి ఆ జీవో ఎందుకు చూపించలేదు మీరు? మేము ఉన్నప్పుడు ఈ జీవో వచ్చిందని. ఇలా ఘనపూర్ నియోజకవర్గం మున్సిపాలిటీ అయింది, అది ఎవరి కారణం? కడియం శ్రీహరి గారు కాదా? 100 పడకల ఆసుపత్రి, ఇంటిగ్రేటెడ్ స్కూళ్ళు, ఇవన్నీ తీసుకొస్తాయని జీర్ణించుకోలేకపోతారు. కేవలం వేలేరు మండల కేంద్రంలోనే 3 కోట్ల రూపాయలతోటి మండల కాంప్లెక్స్ నిర్మాణం చేపట్టబోతున్నాం. మీరు ఇంతగానో పని చేసినామని అంటా ఉన్నారు, మరి ఎక్కడ పోయింది మీ పని? రండి, ఇనుపరాజు గుట్ట కాడ కూర్చుందాం, చర్చకు సవాల్. మీరు ఏ రోజు చెప్తే ఆ రోజు మేము అందరం వస్తాం. వారు చేసినటువంటి అవినీత, మీరు చేసినటువంటి అవినీత, మీ బీఆర్ఎస్ పార్టీలో ఉన్నదా, మా కాంగ్రెస్ పార్టీలో ఉన్నదా తేల్చుకుందాం. పుట్టిగానే మైకులు ఉన్నాయి కదా అని మాట్లాడితే అది కరెక్ట్ కాదు. దాన్ని దృష్టిలో పెట్టుకొని మాట్లాడండి, దానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఈ నుంచే వేలేరు మండల కేంద్రం నుంచి నిజమైన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఇంకోసారి కనుక మా కడియం శ్రీహరి గారి మీద కానీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల గారి మీద కానీ అవాకులు చెవాకులు పేలితే మాత్రం తస్మాత్ జాగ్రత్త అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ.
ఒకటే, స్టేషన్ ఘన్పూర్కు కడియం శ్రీహరి వలసపోయిండు వలసపోయిండు అని ఉంటున్నటువంటి నాయకులకు అందరికీ ఒకటి చెంపపెళ్ళు. అభివృద్ధి కోసం ఎవరైనా ఏదైనా చేస్తారు. అదే మార్కుగా కడియం శ్రీహరి కూడా అభివృద్ధి కొరకు కాంగ్రెస్ పార్టీలోకి చేరడం జరిగింది. అభివృద్ధి అనేది ఇక్కడ ఎమ్మెల్సీగా సీఎం పక్కపంటున్నటువంటి పల్లా రాజేశ్వర రెడ్డి గారు కానివ్వండి, మాజీ ఎమ్మెల్యే తాటికొండ రాజయ్య గారు, మీరు చేసిన అభివృద్ధి ఎక్కడున్నదో చూపెట్టండి. స్టేషన్ ఘన్పూర్ మొత్తం తిరుగుదాం. మీరన్న ప్రకారమే వాళ్ళు మొన్నొచ్చిళ్ళు కదా, వాళ్ళని పక్కకు పెట్టి మనమే పాత కాంగ్రెస్ కార్యకర్తలం మేము వస్తాం, మీరు ఎక్కడికి మీ అభివృద్ధి ఎక్కడో చూపెట్టండి. మీది మాటలకు చేసినట్టు కాదు. ఏదన్నా ఉంటే తస్మా జాగ్రత్త, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే మిమ్మల్ని ఓడిస్తారనే మాట అవాస్తవం. అలాంటి ఇంకొకసారి మాట్లాడద్దని హెచ్చరిస్తున్నాను. ఏ ఒక్కరు వ్యక్తి ఏ ఒక్కరు అయినప్పటికీ కాంగ్రెస్ జెండా కిందకి వచ్చిన వాళ్ళకు మేము స్వాగతిస్తాం, ఆ పార్టీ కోసం పనిచేస్తాము, జెండా కోసం పనిచేస్తాం తప్ప మేము వ్యక్తుల కోసం కాదు. మీ లెక్క గ్రూప్ రాజకీయాలు చేసుకుంటూ ఇదో గ్రూపు రాజేదో గ్రూపు పల్లెదో గ్రూపు అనే తత్వం మా దగ్గర లేదు. మేము ఏది చేసినా కాంగ్రెస్ జెండా ఎజెండా మాది, ఆ కాంగ్రెస్ పార్టీ కోసమే పనిచేస్తాం.
పల్లా రాజేశ్వరరెడ్డి గారు, నువ్వు ఏం చేసిందో ఒక్కటి ఫస్ట్ మాకు కావాలి. ఎన్ని ఊర్లల్లా ఎన్ని పంటలు ఎండిపోయినాయి, ఎన్ని ఏం జరిగినాయి, నీ ఊరుకు నువ్వు తెచ్చుకున్నావు. నీ ఊరు తెచ్చుకోవడం గొప్ప కాదు. ప్రతి విలేజ్ వేలేరు మండలంలో ఎన్ని విలేజ్లు ఉన్నాయి, ఎక్కడ ఏం సాగునీరు ఇచ్చినావు. నీ రాజయ్య నువ్వు కూడా ఎన్ని మా దగ్గర దళిత బంధు ఇస్తానని ఒక 20 మంది దగ్గర నువ్వు లంచాలు తీసుకున్నావు. దాన్ని నిరూపిస్తావు. ఆ దమ్ము మా దగ్గర ఉన్నది. మా కాంగ్రెస్ పార్టీ ఒక్కరి దగ్గర ఒక రూపాయి తీసుకున్నదా నువ్వు చూపించు. నువ్వు కరెక్ట్ మంచోని అయినా కానీ కేసీఆర్ నీకు టికెట్ ఎందుకు ఇవ్వలేదు? నువ్వు రాజయ్య నువ్వు మంచోని అయినా కానీ నీకు టికెట్ ఎందుకు ఇవ్వలేదు? అదొక్కటి నువ్వు ఉద్దేశించి ఆలోచించి మాట్లాడాలి. పల్లా రాజేశ్వరరెడ్డి ఏమంటాడు, అవి ఒక్క మా పీసర్ ఊరని కాదు, 4-3 ఊర్లకు కలిపితే ఓట్లు తీసుకుపోయి నువ్వు ఊళ్ళో నీళ్ళు పోయించుకున్నావు. ఈ కడమ ఊర్లో ఎటు పోవాలి వేలేరు మండలం కొద్దిగా తెలియదా నీకు? మమ్మల్ని విమర్శించే అంత అయింది. ఇలా మా కడియం శ్రీహరి మా ప్రజలు ఎండిపోతారు వలసపోతారని ఇవాళ మాకు 800 కోట్ల నిధులు తెచ్చి మా ఏడు పోషమ్మల కాడ పైప్ లైన్ తీసుకొచ్చిండు. నీ దమ్ము ఏది, నీ ధైర్యం ఏది? అప్పుడు ఏం చేసినావు నువ్వు? ఇవాళ మా పీసరకు ఒక 50 లక్షల వరకు సీసీ రోడ్డు మా కడియం శ్రీహరి గారి మా కాంగ్రెస్ పార్టీ నిధుల నుండి ఇస్తే ఇవాళ మేము మన గాంధీ నుండి మన ఎస్సీ కాలనీ మర్రిచెట్టు వరకు 600 మీటర్లు ఇలా మేము పోసి తీరినాము. ఇవాళ నువ్వు ఒక్క సీసీ రోడ్డు పోసినావా, ఒక బావి తవ్విచ్చినావా, ఏం చేసినావు చెప్పు ఒక్క పరి పీసర్ల.
పల్లా రాజేశ్వర రెడ్డి గారు, డాక్టర్ తాటికొండ రాజయ్య గారు, మీరు కడియం శ్రీహరి గారు విసిరిన సవాలును ఇంకా మీరు స్వీకరించలేదు. ఆ సవాల్ను స్వీకరించి మీరు ఏమన్నా ఉంటే కడియం శ్రీహరి గారి మీద విమర్శ చేయాలి. మీరు విసిరిన సవాలుకు మీకు కడియం శ్రీహరి గారు అవసరం లేదు.
మేము చాలు కార్యకర్తలం, మీరు ఎక్కడికంటే అక్కడికి మేము రావడానికి సిద్ధంగా ఉన్నాం చర్చకు. మీ సవాలుకు మాకు అంత పెద్ద నాయకులు కడియం శ్రీహరి గారు అవసరం లేదు, మేము సరిపోతుంది మీకు. మీరు రావడానికే భయపడతారు, మీరు ఎప్పుడు రమ్మంటే అప్పుడు మేము రావడానికి సిద్ధం. మీరు కడియం శ్రీహరి గారు విసిరిన సవాలును ఫస్ట్ స్వీకరించండి. బాజాప్తుగా ఎమ్మెల్యే గారే చెప్పిళ్ళు మీకు, మీరు ఆ సవాలును స్వీకరించే సత్తా దమ్ము మీకు లేదు. మీరు పిరికి పందలని మాకు ఎప్పుడో తెలుసు. మీరు గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడే మీ అబద్ధ మాటలు అన్నీ తెలుసు. గత పల్లా రాజేశ్వరరెడ్డి స్వయంగా కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారే డైరెక్ట్గా అబద్ధాల కోరు మాట్లాడిండు. నిన్న ఏదో పల్లా రాజేశ్వరరెడ్డి గారు కడియం శ్రీహరి గారు మాట్లాడిన వీడియో చూపిస్తాడు, ఒకసారి చూడండి. పల్లా రాజేశ్వరరెడ్డి గారు మాజీ సీఎం చంద్రశేఖరరావు గారు మాట్లాడిన వీడియో ఇది. బాజాప్తుగా ఈయనే మిమ్మల్ని బొందబెట్టిల్లు.
కేసీఆర్ గాని, కేటీఆర్ గాని, టీఆర్ఎస్ ప్రభుత్వం కానీ ఎక్కడన్నా సాక్ష్యం చూపిస్తే ఈ ఎన్నికలలో నేను ఒకవేళ పోటీ చేయకుండా.
ఈ మండలంలో పల్లా రాజేశ్వరరెడ్డి అభివృద్ధి ప్రదాత ఏం కాదు, అక్రమ కేసుల అభివృద్ధి ప్రదాత ఆయనే. దీనికి సూటిగా ప్రెస్ వాళ్ళకు కూడా తెలుసు, పోలీస్ మిత్రులకు కూడా తెలుసు. నువ్వు అక్రమ కేసులు ఎన్ని పెట్టించినావు, ఎన్ని ఇబ్బందులు గురి చేసినావు మాకు తెలుసు. పల్లా రాజేశ్వరరెడ్డి గారు, అయినా నీ మీద కక్ష సాధింపులు ఏం లేవు, ఎవరి పాపాన వాళ్ళే పోతారు. గతంలో మీరు కడియం శ్రీహరిని కూడా ఎంతో అణచివేయాలని చూసిళ్ళు, ఆయన ఇమేజ్ తోటే కేవలం గెలిచిండని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. వాస్తవానికి మేము కాంగ్రెస్ పార్టీలో ఉన్నాం, మేము కడియం శ్రీహరి గారికి ఓట్లు వేయలే. కానీ మా ఎంపీ గారిని 50,000 మెజార్టీతో ఘన్పూర్లో గెలిపించుకున్నామంటే రేపు ఉప ఎన్నిక వచ్చినా కూడా 1,00,000 మెజార్టీతో గెలిపించుకుంటాం మేము కడియం శ్రీహరిని బాజాబ్గా చెప్తున్నాం. మా ప్రజాప్రభుత్వం మాది, మా రేవంత్ రెడ్డి గారు చేసే ప్రజాప్రభుత్వమే మమ్మల్ని గెలిపిస్తుంది. మిమ్మల్ని ఎవడు వచ్చేసరికి కూడా మిమ్మల్ని ఆయనతో గెలవనీయడు. పల్లా రాజేశ్వరరెడ్డి గారు గుర్తుంచుకోండి, డాక్టర్ రాజు గారు గుర్తుంచుకోండి. మీరు ఇంకోసారి కడియం శ్రీహరి గారిని అనుచిత వ్యాఖ్యలు చేస్తే మాత్రం సహించలేదు బిడ్డ, ఖబర్దార్.